Welcome to వేరే మీడియా. నేను స్వరూప. ఈ రోజు వలిగొండ నందుగల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Human Rights Protection and Welfare Awareness Organisation Telangana రాష్ట్ర జనరల్ సెక్రటరీ నల్లా మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూఏ సంస్థ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ గొట్టుముక్కల మాధవాచారి గారు, ఆర్గనైజేషన్ కోశాధికారి బైరి మాధవి గారు, ఆర్గనైజేషన్ మహిళా విభాగం అధ్యక్షురాలు కోటగిరి ఉషారాణి గారు, ఆర్గనైజేషన్ రాష్ట్ర వర్కింగ్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ బాణాల ప్రేమలత గారు, హెచ్ఆర్పీడబ్ల్యూ మీడియా ఇన్ఛార్జ్ బైరి మురళీకృష్ణ గారు, యాదాద్రి భువనగిరి జిల్లా ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ వాకిటి మధుసూదన్ రెడ్డి గారు, మండల విద్యాధికారి భాస్కర్ గారు, ఎంపీడీఓ గారు, వలిగొండ మాజీ సర్పంచ్ పబ్బు ఉపేందర్ గారు, స్వశాంక్ గారు, పాఠశాల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ యొక్క తరగతి గదియే దేశ భవిష్యత్తు, ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అన్న అంశాన్ని ముందుకు తీసుకువస్తున్నటువంటి హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూఏ సంస్థను ప్రశంసిస్తూ దేశ భవిష్యత్తులో విద్యార్థిని విద్యార్థుల యొక్క పాత్రను గూర్చి తెలియపరిచినారు.
భువనగిరి శాసనసభ్యులు, వలిగొండ మండల ముద్దుబిడ్డ, బీద ప్రజల ఆశాజ్యోతి, మా ప్రాంత అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు కుంభం శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మా ప్రాంత ఎమ్మెల్యే గౌరవనీయులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. Thank you, thank you sir. నాన్న సిడౌన్, సిడౌన్. ఎక్కడోళ్ళు అక్కడే కూర్చోవాలి, ఎక్కడోళ్ళు అక్కడే. నాన్న ఎక్కడోళ్ళు అక్కడే. సో సార్, ప్రధానోపాధ్యాయులు ఎస్ భాస్కర్ సార్ గారిని శాల్వాతో సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. ప్రధానోపాధ్యాయులు మరియు ఎంఈఓ గారు ఎస్ భాస్కర్ సార్ గారు ఎమ్మెల్యే గారిని శాల్వాతో సత్కరిస్తా ఉన్నారు. కరతాళ ధ్వనుల మధ్య 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. సో నూతనంగా విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారు జలంధర్ రెడ్డి సార్ కూడా శాల్వాతో సత్కరిస్తా ఉన్నారు. Thank you sir.
సార్, కొంచెం మీకు బెంచెస్ అలాట్ చేయడం జరిగింది. లోపలికి వచ్చి గ్రామ పెద్దలు, ఎక్స్ ఎంపీపీ గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ ఆసీనులు కావాల్సిందిగా, భాస్కర్ అన్న, ఇట్రా. కొంచెం బెంచీలో మీకు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. రవి, ఇట్రండి, ఇట్రండి, ఇట్రండి. సత్యం, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు మండల బాధ్యులు, ఈ మండల అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఆయా స్థానాల్లో కూర్చోవాల్సిందిగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
Thank you sir. గౌరవ శాసనసభ్యులు, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వము చేసే కృషిలో భాగంగా మా నియోజకవర్గంలో వలిగొండ మండలంలో కూడా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు women rights protection welfare association సంబంధించినటువంటి వాళ్ళు విద్యార్థులకు భారత రాజ్యాంగము, అదేవిధంగా భవిష్యత్తు ఉమెన్ విలువల మీద ఒక అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించుకోవడం జరిగింది. కాబట్టి సార్ కూడా ఈరోజు సీఎం గారి ప్రోగ్రాం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ విద్యార్థులను ఉద్దేశించి సారు మాట్లాడి పోతారు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మానవ విలువలు, మానవ హక్కులు విద్యార్థులకు దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మించబడుతుందనే ఉద్దేశంతో విద్యార్థులకు సమాజం పట్ల ఒక అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో సంస్థ వాళ్ళు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సార్ మీరు ఇక్కడ బెంచెస్ ఉన్నాయి సార్, దయచేసి ఒక 2 నిమిషాలు కూర్చుంటే సారు సందేశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకు మానవ విలువలు, మానవ హక్కులు, సమాజం పట్ల అవగాహన కలిగించాలనే సంస్థ ఏర్పాటు చేసినటువంటి అవగాహన సదస్సు సార్. దానికి ఉద్దేశించి అదేవిధంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని నేను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను.
నమస్కారం అందరికీ. నా సహచర మిత్రులు, నాయకులు అందరికీ పేరు పేరున, అట్లే ఇక్కడ ఎంఈఓ గారు, మరి ఎంపీడీఓ గారికి, భాస్కర్ గారికి, జలేందర్ రెడ్డి గారికి, ఇక మా మిత్రులందరూ ఉన్నారు. అట్లే ఇక్కడ మానవ హక్కుల మరి అధ్యక్షులు మాధవాచారి గారు, కూర్చోండి. మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి స్వామిరాజు గారికి, ఇక టీచర్స్ అందరూ ఉన్నారు చాలామంది, ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడ స్కూల్, ఇక్కడ స్టూడెంట్స్, యూత్ అందరికీ, పిల్లలందరికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సో చాలా సంతోషం.
ఈరోజు అంటే ఒక గొప్ప కార్యక్రమం, బహుశా ఇది నడుస్తుంది ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రా మీరు? ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది ఇక్కడ వీళ్ళందరితో మాట్లాడిర్రా? సో బహుశా మీ అందరికీ పిల్లలందరికీ అర్థమై ఉంటుంది. ఈరోజు తరగతి గది నుంచే ఈ దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కూడా. కూర్చోండి, కూర్చోండి రా. Sit, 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 go, be discipline. No, don't move around, don't move around. You have to sit or do. Okay, okay. So అంటే వీళ్ళు తీసుకున్న అజెండా ఏంటంటే దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు తరగతి గది నుంచే మొదలవుతుంది. సో ఇది ఒక గొప్ప కార్యక్రమంగా తీసుకున్నారు. అంటే మీరే ఫ్యూచర్ జనరేషన్స్, భావి భారత పౌరులు మీరు. సో మీరు సరిగ్గా ఉండి మీరు మంచిగా ఉన్నతిలోకి వచ్చి మంచి విలువలు పాటిస్తూ మీ తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తూ మీరు పుట్టిన గడ్డ, మీరు పుట్టిన ఊరు కానీ, ఆ ప్రాంతం కానీ, తద్వారా ఆ రాష్ట్రం కానీ, దేశం కానీ కూడా మంచి ఉన్నత స్థితిలోనికి రావడానికి ఆస్కారం అవుతుంది. అంటే ఈ పిల్లల భవిష్యత్తే దేశ భవిష్యత్తు అని చెప్పడంలో అలా ఏమాత్రం సందేహం లేదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే సమాజంలో విలువలు పెంపొందించాల్సిన అవసరం ఉంది. తనదంటూ తన వరకు ఆలోచిస్తున్నారు తప్పితే పక్క వారి కోసం ఎవరు ఆలోచిస్తలేరు. ఇప్పుడు తన కోసమే కాదు, పక్క వాళ్ళ కోసం ఆలోచించి 10 మందికి మేలు చేసినోడే గొప్పోడు అవుతాడు, నాయకుడు అవుతాడు. అటువంటి వాళ్ళనే సమాజం గుర్తిస్తుంది. ఇంటూరా సమాజం గుర్తించడే కాక మీరు ఆ స్థాయికి ఎదిగితే మీ తల్లిదండ్రులు గర్వపడతారు, మీకు కూడా ఒక ఏమంటారు సాటిస్ఫాక్షన్ వస్తుంది. మనం చేసే ప్రతి కార్యక్రమంలో మనము అందులో ఒక ఉన్నత విలువలు ఉంటే మనకు, మన కుటుంబానికి, ఆ చుట్టుముట్టు, ఆ సమాజం కూడా గర్వపడుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఎదగాల్సిన అవసరం ఉంది. అంటే మీరు బాగా చదువుకోవాలి, మీరు స్పోర్ట్స్లలో కూడా మంచిగా పార్టిసిపేట్ కావాలి. సో శరీర దృఢత్వం కానీ, మానసిక ఉల్లాసం కానీ, చదువులలో విజ్ఞానం కానీ ఇవన్నీ సంపాదిస్తూ మరి ఈరోజు ఇంకోటి ఏంటంటే ఈరోజు హ్యూమన్ రైట్స్, రాష్ట్ర హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఇది వీళ్ళది. మరి ఇది మన మాధవచారి గారు. అంటే హ్యూమన్ రైట్స్ కూడా ప్రతి ఒక్కరికి ఎవరి హక్కులు వాళ్ళు కాపాడగలగాలి, ఎవరి హక్కులు వాళ్ళ, ఎవరి హక్కును ఎవరు కాలరాయొద్దు. ప్రతి ఒక్కరు, ఓ మహిళ కానీ, యువత కానీ, పిల్లలు కానీ ఈరోజు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడక్కడ వింటుంటాం, పేపర్లలో వస్తుంటుంది. సో అట్లాంటివన్నీ కూడా మనం ఈ రోజు నుంచే మంచి ఉన్నత విలువలను కాపాడగలిగితే మనము అంటే యువత చిన్నప్పటి నుంచే ఆ స్థాయిలో ఎదిగితే సమాజం అంతా కూడా సక్రమైన మంచి మార్గంలో ముందుకు పోతుంది. ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే కూడా మనం వాళ్ళకి నచ్చజెప్పిన వాళ్ళం అవుతాం. ఒకరిని చూసి ఒకరు మంచి ప్రవర్తనతో ఉంటే హ్యూమన్ రైట్స్ కూడా బాగా మన సమాజంలో కాపాడబడతాయి. కాబట్టి ఒక పక్క హ్యూమన్ రైట్స్ను కాపాడుకుంటూ మీరు కూడా బాగా చదువుకోవాలి, ఉన్నత స్థితికి ఎదగాలి. మరి ఈ దేశ భవిష్యత్తే మీ చేతిలో ఉంది కాబట్టి ఆ స్థాయిలో మీరు ఎదగాలి. ఈరోజు ప్రపంచ దేశాలల్లా భారతదేశం పోటీ పడుతూ ముందు స్థాయికి పోతుంది. మరి ఈరోజు మరి అట్లాంటి భారతదేశం మన గ్రోత్ రేట్ కూడా ఏ దేశం లేదు. మనది బహుశా 6.7%, 7%, దాదాపు 7% జీడిపి ఉన్న దేశం అంటే ప్రపంచంలో ఏ దేశం లేదు. ఒకటి అది మనం గుర్తించాలి, ఆ విధంగా మనం గర్వపడాలి కూడా. దాన్ని ఇంకా 10% స్థాయికి తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంది. అందులో రానున్న భవిష్యత్తులో ఉజ్వల భవిష్యత్తు ఉన్న ఈ దేశానికి మీరే మరి ఆ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే ఆస్కారం మీకుంది. కాబట్టి సో మీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కష్టపడండి, మంచిగా చదువుకోండి, మంచిగా ఎదగండి. మరి మీ యొక్క పాత్ర రానున్న కాలంలో పెద్దగా ఉంటుంది కాబట్టి దీన్ని సీరియస్ తీసుకొని మంచిగా వృద్ధిలోకి రావాలని మీ అందరు కోరుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అట్లనే ఈరోజు హ్యూమన్ రైట్స్ మాధవాచార్య గారు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న శుభాకాంక్షలు ఎంఈఓ గారికి, ఎంపీడీ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మాకు ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ప్రోగ్రాం కూడా ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే ఒక గొప్ప కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మన అక్కడ తుంగతుర్తి తిరుమలగిరి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలు పెడుతున్నారు. సో అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు రేషన్ కార్డులు గత 10 ఏళ్ళ నుంచి రాలే, ఈరోజు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి ఇది ఒక మంచి సందర్భం ఈరోజు. కాబట్టి అదేగాక ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంకరేజ్ చేసినందుకు, మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించినందుకు ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లలో స్ట్రెంగ్త్ దాదాపు 3.5 లక్షలు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి వచ్చి మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో పెరుగుతుందంటే, వచ్చి మన దాంట్లో చేరుతుందంటే అది గొప్ప విషయంగా భావించాలి. అంటే ఆ స్థాయిలో గవర్నమెంట్ స్కూళ్ళు మరి బాగా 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 అవుతున్నాయి. గవర్నమెంట్ స్కూల్కు మరి ఫెసిలిటీస్ కూడా ఇచ్చారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న వసతులు ఏ ప్రైవేట్ స్కూళ్ళలో ఉండవు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలే ఎక్కువ మంది ఐఏఎస్లు అయ్యారు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అయ్యారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్నది కాదు, నామోషి కాదు, గవర్నమెంట్ స్కూలే మంచిదని చెప్పే స్థాయికి మన గవర్నమెంట్ స్కూల్ కూడా ఎదుగుతున్నాయి. కాబట్టి మరి ఎక్కువ పిల్లలందరూ కూడా, ఎక్కువ శాతం తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చేరుతున్నారు. చాలా సంతోషం. ఇక్కడ ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, అందరికీ కూడా, స్కూల్ యాజమాన్యానికి అందరికీ కూడా ఇంకా ఎంకరేజ్ చేయాలి. మళ్ళీసారి వరకు మన సమ్మర్లో మన దాన్ని ఒక ఉద్యమంలో తీసుకొని ఎక్కువ మందిని చేసే కార్యక్రమం ఇంకా చేయాలి మనం. ఓకే, thank you. మరి వెళ్తాం, నమస్తే.
Thank you, thank you sir, మంచి సందేశం ఇచ్చినందుకు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. ఇక్కడ కూడా మొదటి నుండి బడిబాట నిర్వహించినాం. మౌలిక వసతులు కూడా బాగా ఉన్నాయి సార్. ఇక్కడ ఉపాధ్యాయులు అందరూ కూడా మండలంలో చక్కగా పనిచేస్తున్నారు. అవును సార్. కాలేదు సార్, కాలేదు సార్, మట్టి కానీ గోడ
ఏమైంది అది? స్కూల్ గోడ ఏమైంది? ఇది
ఆ గోడ కూడా కాలేదు సార్.
గోడ పెట్టుకున్నాం కదా, చేయాలి. స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా, ఇంకా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా మనం గత 2 నెలల కింద వచ్చినప్పుడు చూసినాం. ఆ స్కూల్ కాంపౌండ్ కావాలి, వెనక దిక్కు గుంతలాగా ఉంది, అది లెవెల్ చేయాలి. సో అవన్నీ బాగా చేయాలి, బాత్రూమ్స్ మంచిగా చేయాలి, ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీరు గుర్తు చేయాలి. మరి ఆ రోజు వచ్చిపోతే మళ్ళీ మాట్లాడకపోతే ఎట్లయితే అది ఏడు ఉంది, ఏం సంగతి శాంక్షన్ పని అయ్యేటట్టు చూసుకోవాలి. అది మీరు కూడా ఎంఈఓ హెచ్ఎం మీ అందరి బాధ్యత కూడా. ఫోన్ ఉన్నదిగా, ఫోన్లో మాట్లాడినా సరిపోతుంది. ఓకే, మంచిది, thank you.
Thank you sir.
చెప్పారు లాస్ట్కి మొక్కై వంగనిది మానై వంగదని. కాబట్టి మీరు ఇప్పుడు మొక్కలు ప్రతి మీ జీవితంతో పాటు 10 మందిని మీరు చేయబట్టుకుని తీసుకెళ్లాలన్నమాట. ఇవాళ మనం చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, అట్లానే మన ఎవరు సాకలి ఐలమ్మ గారు కానివ్వండి, ఇంకా మన దీంట్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్, డాక్టర్ ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అట్లనే మన మోడీ గారు కానివ్వండి, అందరూ కూడా మన తరగతి గది నుంచే వచ్చారు. వాళ్ళు ఒక భవిష్యత్తుని మనకి ఇస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఒక రకంగా ఒక డాక్టర్, ఒక ఐఏఎస్, ఐపీఎస్, మినిస్టర్, కలెక్టర్ ఏదో ఒకటి కావాలి. మీరు జ్ఞానంగా చదువుకోండి, జ్ఞానవంతమైన పిల్లలు కండి. ఒక బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే ఆ రాజ్యాంగాన్ని ఎట్లా అమలు పరచాలని చెప్పి పాపం గొట్టిముక్కల మాధవాచారి గారు, పాపం కాదు మానవతా దృక్పథం, ఆయన ఆలోచన చేసి ఆయన ప్రతి స్కూల్కి వచ్చి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసి రండమ్మా మనం వెళ్దాం, స్కూల్ పిల్లలకి మనం కొంత చెప్పాలి అని చెప్పి మా అందరికీ అవేర్నెస్ తెచ్చి మేమందరం కొన్ని సమస్యలు నడుపుతున్నా సరే కానీ ఈ స్కూల్కి వచ్చినప్పుడల్లా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మీ ప్రిన్సిపాల్ అట్లా మంచిగా మాకు చెప్తున్నారు. మేము వచ్చేసరికి మీకు మంచి మంచి ఫుడ్ ఇస్తున్నారు, బలమైన ఫుడ్ ఇస్తున్నారు. ఒక మనిషికి కావాల్సింది ఏంటి? ఒక చెట్టుకు కావాల్సింది నీళ్లు, మీ సార్ చెప్పినట్టు. ఒక మనిషికి కావాల్సింది మధ్యాహ్నం భోజనం. లేవంగానే తినడానికి మనకి పుష్టిగా మనకి కడుపులో ఫుడ్ ఉంటే మనం చదువుకోవడానికి మన మైండ్ కూడా సహకరిస్తుంది. ఇవాళ మనకి ప్రభుత్వం కూడా మంచి ఫుడ్, నేను ఇందాక చూసాను మీరు తినేటప్పుడు ప్రతి ఒక్కరి పళ్ళెంలో గుడ్లు ఉన్నాయి, అర్థమైందా? మీకు మంచి బలమైన ఫుడ్ ఇస్తున్నారు. ఈ రోజు మనం ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు మంచి భవిష్యత్తు ఉంది మీకు, బాగా చదువుకోండి, ఈ భారతదేశానికి అభివృద్ధి పేరు తీసుకొస్తారని, నంది అవార్డు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నా. Thank you అమ్మా, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ప్రైజెస్ ఇద్దాం. ప్రైజెస్ సామ్రాజ్ శివాయ్ సార్, అవి ఆ లిస్ట్ ఒకటి ప్లీజ్ మేడం, ప్లీజ్ ప్లీజ్. ఓకే, కూర్చో. విద్యార్థులు ఒక 10 నిమిషాల్లో ముగిద్దాము. ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పినట్టు క్లాస్ ఫస్ట్ సెకండ్ ప్రైజెస్. ఓకే, ఇప్పుడు అమ్మాయి వినాలి. పాడుమని అరే బాబు వినరా ఆయన కొంచెంసేపు అయిపోతుంది. నేను ఫస్టే చెప్పినట్టు కొంత ఇన్స్పిరేషన్గా ఉండడానికి, విద్యార్థులను ఎంకరేజ్ చేయడానికి ప్రైజెస్ ఇస్తా అని చెప్పాడు సారు. దానికి గాను లాస్ట్ ఇయర్ మార్క్స్ మన మధ్యాహ్నము సార్ ఫోన్ చేసినప్పుడు టక్కున అడిగితే నాకేమో జ్ఞాపశక్తి సరిగ్గా ఉండదు పాడే. ఎవరు ఫస్ట్ సెకండ్ అంటే నాకేముంటుంది, చదువు చెప్పడం ఎప్పుడో మర్చిపోయాను. ఎంతమంది అమ్మాయిలు ఎంతమంది అబ్బాయిలు సార్ అని అడిగాడు. మళ్ళీ అడిగి చెప్తా అని చెప్పిన. అందులో సార్కు ఒకరిద్దరికి ఫోన్ చేసిన. సరే ఈరోజు వచ్చిన తర్వాత వినాలే బాబు కొద్దిసేపు ఉంటారా? లాస్ట్ అకాడమీకి సంబంధించినటువంటి మార్క్స్ ఆధారంగా క్లాస్ ఫస్ట్ సెకండ్ చేయడం జరిగింది. దాని ఆధారంగా పిలుస్తాము, మీరు వచ్చి తీసుకోవాలి. ముఖ్యంగా మా పిల్లలకు 9th 10th వాళ్లకు మంచి పుస్తకము ఇస్తున్నందుకు, అదేవిధంగా క్లాస్ ఫస్ట్ సెకండ్ వచ్చినటువంటి వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా ఉండేటువంటి ప్రైజ్ ఇస్తున్నందుకు సంస్థకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దాన్ని నిర్వహించవలసిందిగా సామ్రాజ్యం ఆహ్వానిస్తున్నాను.
Hello, 10th class English medium నుంచి Bodasu Ganga Bhavani first place 10th class నుంచి. మాధవాచారి గారు మరియు ఎంఈఓ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. నల్ల మహేందర్ రెడ్డి గారు, తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. సెకండ్ 10th class నుంచి Parvatam Anitha. Parvatam Anitha. Get ready to K Hadassa, 10th class Telugu medium నుంచి Yashvesh Baba. K Hadassa. Get ready to Yashvesh Baba. The Karthik. Next get ready 9th class A section నుంచి పర్వతం మహిమా కుమారి. కార్తిక్.
ఏం చేయాలి అనే అంశాలను ప్రతిరోజు మీరు నిద్రించే ముందు ఒక్కసారి మీ ఆశయాన్ని గుర్తు తెచ్చుకోండి. ప్రతి మనిషి కూడా ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో బ్రతకాలి. ఆ లక్ష్యం కొరకు ముందుకెళ్ళాలి. మనకు ముందుకెళ్ళే తరుణంలో మార్గాలు ఎన్నైనా ఉండొచ్చు. ఏ మార్గంలో మనం తొందరగా వెళ్తాం అనేది మనం ఆలోచించి ఆ మార్గము చట్ట వ్యతిరేకమైనది కాకుండా చట్టబద్ధమైన మార్గంగా చూసుకొని ఆ మార్గాన్ని ఏ మార్గంలో ముందుకెళ్తామో చూసి ఆ మార్గంలో మీరు ముందుకెళ్ళాలి. ఇక మీకున్నటువంటి ఉపాధ్యాయుల ద్వారా మీకు తెలియని అంశాలను నిర్భయంగా, నిర్మోహమాటంగా ఒకటికి 10 సార్లు మీరు అడిగి తెలుసుకొని మీ యొక్క కార్యాచరణను మీరు ముందుకు సాగించినట్లయితే ఈ దేశం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము ఈ తరగతి గది దేశ భవిష్యత్తు ఈ యొక్క మానవ హక్కుల సంస్థ ద్వారా అవేర్నెస్ కార్యక్రమాలు ఎన్నో చేసినాం. కానీ మార్పు అనేది తీసుకురాలని పరిస్థితి మాకు కనపడ్డది. ఈ మార్పు తీసుకురావాలంటే మొక్కై వంగనదే మ్రానే వంగదని చెప్పేసి మన పెద్దలు అన్నారు. కాబట్టి మొక్క దశలో ఉన్న మీతో మాత్రమే ఇది సాధ్యం. ఒక మంచి మార్గం వైపు మిమ్మల్ని వంచి తీసుకెళ్లాలంటే ఇది తరగతి గదుల్లో ఈ కార్యక్రమాలు చేస్తేనే ఈ దేశాభివృద్ధి సాధ్యం. మా కాన్సెప్ట్ అవినీతి అక్రమాలు లేని అభివృద్ధి చెందిన అన్ని రంగాలలో అభివృద్ధి చెందిన అగ్రదేశంగా మన దేశాన్ని చూడాలనే కాన్సెప్ట్తో మేము ఈ యొక్క ఆర్గనైజేషన్ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి అది మీతోనే సాధ్యం, మీరు మాత్రమే అభివృద్ధి చేయగలరు. నేను ఈ మాటని ఒక కోటి సార్లు చెప్పమన్నా చెప్తా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యానికి, మన ఎంఈఓ గారికి, మన యొక్క సంస్థ సభ్యులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నెక్స్ట్ వచ్చి కోటగిరి ఉషారాణి గారు మహిళా విభాగం అధ్యక్షురాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు కోటగిరి ఉషారాణి. నేను జనజాగృతి ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ముందుగా ఈ స్కూలు యాజమాన్యం హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, ఈ తరగతి గదుల్ని నడిపిస్తున్నటువంటి టీచర్స్కి అందరికీ కూడా, ఈ స్కూల్ని నడిపిస్తున్న యాజమాన్యానికి, ఇక్కడికి వచ్చిన అటువంటి మానవ హక్కుల ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ గొట్టుముక్కల మాధవాచారి గారికి, వాళ్ళ మేమందరం కూడా ఒక బృందంలాగా కలిసి ఇక్కడ పనిచేయడానికి వచ్చిన మా తోటి సభ్యులందరికీ కూడా, అట్లానే విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్గా మీ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు ఈ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మీ సార్ చాలా తెలివైన వారు. ఇందాక మాట్లాడిన ప్రతి మాట కూడా మీకు విలువైంది, మీకు అవసరం వచ్చిన వరకే చెప్పారు ఆయన. ఎందుకంటే మేము వచ్చేసాము, తరగతి గదియే దేశ భవిష్యత్తు, ఈనాటి భావి భారతులే రేపటి దేశ భవిష్యత్తు అని చెప్పి మేము చెప్పడానికి వచ్చినాం. ఆల్రెడీ మీ తరగతి గదిలో రోజు మీకు చెప్తా ఉంటారు ఏమని, మీరేనమ్మా రేపటి పౌరులు, మీరే మంచి భారతదేశానికి ఉపయోగపడేటట్టుగా ఉండి ముందు నడిపించే భావి భారత పౌరులు మీరని ప్రతి ఒక్కళ్ళు క్లాస్ రూమ్లో చెప్తారు. మీ టీచర్స్ చెప్పలేదనో మీ సార్లు చెప్పలేదనో మేము రావట్లేదు. స్కూల్ పుస్తకాలతో పాటు కొంతమంది మనకి జ్ఞానం అనేది వేరే ఉంటుంది. జ్ఞానం అనేది ఎట్లా ఉంటుంది అంటే స్కూల్ పుస్తకంలో ఒక రెండు లైన్స్ ఉంటాయి, ఆ లైన్స్ ప్రకారం వెళ్తూ ఉంటాం.
జ్ఞానం అనేది ఎట్లా ఉంటుంది? ఒకవేళ మనం రోడ్ల వెళ్తూ ఉంటాం, కళ్ళు ఎవరికి కనిపించవు, అక్కడ నిలబడి ఉంటాడు, ఎట్లా దాటాలి అనుకుంటారు. అదేమనిపిస్తుంది, మన లోపల జ్ఞానం చేపట్టుకుని తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. అట్లానే మన ఇంట్లో పనులు కానీ, తరగతి గదిలో జరిగే పనులు కానీ, బయట జరిగే పనులు కానీ, ఎయ్యి అయినా కానీ మనం జ్ఞానంతో ఆలోచించాలి. జ్ఞానం అనేది చాలా ముఖ్యం మనిషికి. మనం ప్రతిసారి ప్రతి ఒక్క పనిలోనూ జ్ఞానం అనేది ముందు పెట్టాలి. అదేవిధంగా ఇవాళ మాధవాచార్య గారు తీసుకున్న అంశము చిన్నది కాదు. తరగతి గదిలోనే చూసారా, ఒక మాట చెప్పారు లాస్ట్కి, మొక్కై వంగనిది మానై వంగదని. కాబట్టి మీరు ఇప్పుడు మొక్కలు ప్రతి మీ జీవితంతో పాటు 10 మందిని మీరు చేపట్టుకుని తీసుకెళ్లాలన్నమాట. ఇవాళ మనం చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, అట్లానే మన ఎవరు సాకలి ఐలమ్మ గారు కానివ్వండి, ఇంకా మన దీంట్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్, డాక్టర్ ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అట్లనే మన మోడీ గారు కానివ్వండి, అందరూ కూడా మన తరగతి గది నుంచే వచ్చారు. వాళ్ళు ఒక భవిష్యత్తుని మనకి ఇస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఒక రకంగా ఒక డాక్టరో, ఒక ఐఏఎస్, ఐపీఎస్, మినిస్టరో, కలెక్టరో ఏదో ఒకటి కావాలి. మీరు జ్ఞానంగా చదువుకోండి, జ్ఞానవంతమైన పిల్లలు కండి. ఒక బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే ఆ రాజ్యాంగాన్ని ఎట్లా అమలుపరచాలని చెప్పి పాపం గొట్టిముక్కల మాధవాచారి గారు, పాపం కాదు మానవతా దృక్పథం, ఆయన ఆలోచన చేసి ఆయన ప్రతి స్కూల్కి వచ్చి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసి, రండమ్మా మనం వెళ్దాం, స్కూల్ పిల్లలకి మనం కొంత చెప్పాలి అని చెప్పి మా అందరికీ అవేర్నెస్ తెచ్చి మేమందరం కొన్ని సంస్థలు నడుపుతున్నా సరే కానీ ఈ స్కూల్కి వచ్చినప్పుడల్లా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మీ ప్రిన్సిపాల్ అట్లా మంచిగా మాకు చెప్తున్నారు. మేము వచ్చేసరికి మీకు మంచి మంచి ఫుడ్ ఇస్తున్నారు, బలమైన ఫుడ్ ఇస్తున్నారు. ఒక మనిషికి కావాల్సింది ఏంటి? ఒక చెట్టుకు కావాల్సింది నీళ్లు, మీ సార్ చెప్పినట్టు. ఒక మనిషికి కావాల్సింది మధ్యాహ్నం భోజనం. లేవంగానే తినడానికి మనకి పుష్టిగా మనకి కడుపులో ఫుడ్ ఉంటే మనం చదువుకోవడానికి మన మైండ్ కూడా సహకరిస్తుంది. ఇవాళ మనకి ప్రభుత్వం కూడా మంచి ఫుడ్, నేను ఇందాక చూసాను మీరు తినేటప్పుడు ప్రతి ఒక్కరి పళ్ళెంలో గుడ్లు ఉన్నాయి, అర్థమైందా? మీకు మంచి బలమైన ఫుడ్ ఇస్తున్నారు. ఈ రోజు మనం ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు మంచి భవిష్యత్తు ఉంది, మీకు బాగా చదువుకోండి, ఈ భారతదేశానికి అభివృద్ధి పేరు తీసుకొస్తారని, నంది అవార్డులు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నా. Thank you అమ్మా, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.